Hello friends, welcome back to our channel. Group వన్కి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ని మినిట్ టు మినిట్ ఏం జరిగిందో ఒక డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందిస్తాము. అదేవిధంగా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఇంత వర్క్ చేసి వీడియో చేస్తే ఎంత కష్టమవుతుందో మీకు తెలిసిన విషయమే. సో మనం పడిన హార్డ్ వర్క్కి ఒక లైక్ ఇస్తే నాకు కూడా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది. ఇక మ్యాటర్లోకి ఎంటర్ అవుదాం. గ్రూప్ వన్ తెలంగాణ గ్రూప్ వన్కి సంబంధించిన అంశము. గ్రూప్ వన్కి సంబంధించిన అంశం ఈరోజు సుప్రీంకోర్టులో కోర్టు నంబర్ టూ గౌరవ న్యాయమూర్తులైనటువంటి జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ జయమాల బాగ్చి గారి బెంచ్ ముందుకి రావటం జరిగింది. మరి పిటిషనర్ల తరపున గౌరవ పట్వాలియా గారు, అదేవిధంగా రెస్పాండెంట్స్ తరపున, రెస్పాండెంట్స్ అంటే ఇక్కడ కమిషన్, తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున గౌరవ నిరంజన్ రెడ్డి గారు, గౌరవ అడ్వకేట్ జనరల్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు తమ యొక్క ఆర్గ్యుమెంట్స్ను ఈరోజు వినిపించడం జరిగింది. ఇక ముందుగా పిటిషనర్ అడ్వకేట్ అయినటువంటి గౌరవ పట్వాలియా గారు ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించి, my lord, ఈ case two hundred and twenty పేజెస్కి సంబంధించిన జడ్జిమెంట్కి సంబంధించింది అనగానే న్యాయమూర్తి గారు, what is coming on fifteenth? అప్పుడు వెంటనే పట్వాలియా గారు, my lord, అసలు ఏం జరిగిందంటే ఆర్గ్యుమెంట్స్ అనేవి యాక్చువల్గా ఫిఫ్టీన్త్ నుంచి ఉన్నాయి, కానీ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన డివిజన్ బెంచ్ స్టే ఇచ్చింది. వెంటనే next day, very next day results announce చేయడం జరిగింది. హడావుడిగా అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దసరా బ్రేక్ రావడం జరిగింది అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండగా న్యాయమూర్తి గారు అసలు అదేవిధంగా మళ్ళీ పట్వాలియా గారు కంటిన్యూ చేస్తూ, డివిజన్ బెంచ్లో బోత్ సైడ్స్ సుదీర్ఘ వాదనలు, ఎలాబొరేట్ ఆర్గ్యుమెంట్స్ చేసేందుకు ఒక అనుకూలమైన డేట్ కోసం బోత్ సైడ్స్ అంగీకరించడం జరిగింది. కోర్టు కూడా అక్టోబర్ ఫిఫ్టీన్త్న ఒక డేటు, అప్రోప్రియేట్ డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఈలోపు బోత్ సైడ్స్ను అక్టోబర్ టెన్త్ లోపు రిటర్న్ సబ్మిషన్స్, కేసుకు సంబంధించిన రిటర్న్ సబ్మిషన్స్ ప్రొడ్యూస్ చేయమని కోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ సమయంలో సింగిల్ బెంచ్ జడ్జిమెంట్పై ఇంటీరియం సస్పెన్షన్ ఉంటుంది, appointments subject to outcome of the writ petitions అని పేర్కొనడం జరిగింది అని ఎక్స్ప్లెనేషన్ పట్వాలియా గారు ఇవ్వడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు, మిస్టర్ పట్వాలియా గారు, డివిజన్ బెంచ్ ఏ కారణంతో సింగిల్ బెంచ్ తీర్పును రద్దు చేసింది? ఎందుకంటే ఒకవేళ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, ఒకవేళ కండక్ట్ చేసిన తర్వాత అన్ని ప్రాసెస్ కరెక్టే జరిగాయని జడ్జిమెంట్ వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని ఏదో ఎక్స్ప్లెనేషన్ చెప్పబోయారు. వెంటనే అప్పుడు పిటిషనర్స్ అడ్వకేట్ పట్వాలియా గారు, no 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 my dear lord, October fifteenth వరకు పెండింగ్లో ఉంది. ఒకవేళ division bench single bench judgement పైన జడ్జిమెంట్ను రద్దు చేసినప్పటికీ అప్పటికీ సింగిల్ బెంచ్లో స్టే ఆర్డర్ కొనసాగుతూ ఉంది. అప్పుడు డివిజన్ బెంచ్ సింగిల్ బెంచ్ యొక్క జడ్జిమెంట్ను రద్దు చేసినప్పటికీ కూడా అంతకుముందు ఉన్నటువంటి స్టే అనేది కంటిన్యూ కావాలి. అప్పుడు న్యాయమూర్తి గారు, ఈ అంశం కేవలం ఓన్లీ వన్ వీక్ టైం ఉంది, నియామకాలు లీగలా ఇల్లీగలా అనేది తెలు తెలుస్తాయి కదా అని పేర్కొనడం జరిగింది. అంటే ఇక్కడ కేవలం డివిజన్ బెంచ్లో వన్ వీక్ లోపు అవి ఏ విధమైనటువంటి అపాయింట్మెంట్స్ అనేది తేలిపోతుంది కదా, ఎందుకంత తొందర అన్నట్టు వ్యాఖ్యానించడం జరిగింది. తర్వాత అప్పుడు పట్వాలియా గారు, my lord, అప్పటి వరకు అంటే అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు ఈ అపాయింట్మెంట్స్ ఆపండి my lord, ఏమవుతుంది? ఎందుకంటే ఫైవ్ సిక్స్టీ టూ పోస్టులు అనేవి ఫైవ్ సిక్స్టీ టూ పోస్టులు అనేవి టోటల్ అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన పోస్టులు కాబట్టి అపాయింట్మెంట్స్ ఆపితే వచ్చే నష్టం ఏంటని పిటిషనర్ అడ్వకేట్ పట్వాలియా గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు, కేవలం వారం రోజుల్లో ఈ అంశం బెంచ్ ముందుకు వస్తుంది కదా, వారం రోజుల్లో వారు నియామకాల్లో ఉంటే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఒకవేళ రీ ఎగ్జామ్ నిర్వహించి మీరు సెలక్షన్లో ఉంటే, సెలక్షన్ లిస్ట్లో ఉంటే అది వేరే అంశం, మీరు సెలక్షన్ లిస్ట్లో లేరు కదా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు పట్వాలియా గారు, లిస్ట్లో ఉన్నవారు లోవర్ పోస్ట్లో ఉన్నవారు హయ్యర్ పోస్ట్కి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది కదా, ఇప్పుడు లిస్ట్లో కొందరు లోవర్ పొజిషన్లో ఉంటారు, వారు హయ్యర్ పొజిషన్కి వెళ్ళొచ్చు కదా అన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయారు. అప్పుడు మళ్ళీ న్యాయమూర్తి గారు, ప్రాబ్లం ఏంటంటే మేము ఈరోజు ఎలాంటి అభిప్రాయం చెప్పలేము, ఎందుకంటే ఈరోజు వెంటనే మేము ఎలాంటి డిసిషన్ కానీ ఎలాంటి అభిప్రాయం కానీ చెప్పడానికి మాకు వీలు పడ అంటే ఈరోజు ఎలాంటి అభిప్రాయం మేము చెప్పలేము అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది న్యాయమూర్తి గారు. అప్పుడు పట్వాలే గారు, my lordship, October fifteenth వరకు విచారణ వస్తుంది కదా, అప్పటి వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు మళ్ళీ న్యాయమూర్తి గారు, ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ స్టేటస్ కో మెయింటైన్ చేస్తే మీకు ఏమన్నా హెల్ప్ఫుల్ అయితే ఖచ్చితంగా చేసేవాళ్ళం. అలా చేయడం వల్ల మీకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి హెల్ప్ఫుల్ కాదు. సో ఎవరికి హెల్ప్ఫుల్ కానప్పుడు ఎందుకని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు పట్వాలియా గారు, my lordship, అక్కడ థర్డ్ ఎవాల్యుయేషన్ జరిగింది వితౌట్ ఏ బార్ కోడ్, ఇలా అనేక అంశాలు చోటు చేసుకున్నాయని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వ ఇవ్వ ఇవ్వగా న్యాయమూర్తి గారు, చూడండి డివిజన్ బెంచ్లో, ఇది కీలక అంశం అండి ఇప్పుడు న్యాయమూర్తి గారు మాట్లాడింది. చూడండి, డివిజన్ బెంచ్లో వారి అంటే వారంటే కమిషన్ అదేవిధంగా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క అప్పీళ్ళు నిజమని రుజువైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రద్దు అవుతుంది. ఒకవేళ మీ పిటిషన్లే నిజమని ప్రూవ్ అయితే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు అమల్లోకి వచ్చి వారు ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే డివిజన్ బెంచ్లో కమిషన్ తరపు పిటిషన్లు నెగ్గితే మాత్రం సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రద్దయి వారు అపాయింట్మెంట్స్ అదే విధంగా కంటిన్యూ అవుతాయి. ఒకవేళ మీ పిటిషన్లే నిజమని రుజువు అయితే మాత్రం వారు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదని నొక్కి మరీ చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో మాత్రమే మేము డివిజన్ అంటే డివిజన్ బెంచ్ ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మేము జోక్యం చేసుకోగలం. కానీ ఇప్పుడు జస్ట్ వన్ వీక్ లోపు డివిజన్ బెంచ్కున్న సమయంలో మేము ఎలా ఇంటర్ఫియర్ అవుతామని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు పట్వాలియా గారు, my lord, నేను వివరించేది నేను ఎక్స్ప్లెయిన్ చేసేది కొద్దిగా వినండి అని సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ పేజీలోని టూ ఫార్టీ పేజ్ తీసి న్యాయమూర్తి గారి చేత కూడా తీపించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సింగిల్ బెంచ్ జడ్జి గారు సుదీర్ఘ వాదన విన్న తర్వాత ఈ యొక్క ఈ ప్రాసెస్ను రెండు పార్ట్స్గా విభజించడం జరిగింది, డివైడ్ చేయడం జరిగింది. ఒకటి procedural aspects and second one method of evaluation. Procedural aspects ఏంటంటే issuing of two hall tickets, allocation of examination centers in bias manner, incons inconsistency in total number of candidates who are appear appeared, next multiple evaluation, next publication of marks, that means provisional marks list. ఇక న్యాయమూర్తి గారు, కోర్టు చెప్పింది కదా already division bench, subject to outcome of the result results of division bench of instant petitions అని చెప్పడం జరిగింది కదా ఆల్రెడీ డివిజన్ బెంచ్ అనగా, అప్పుడు నిరంజన్ రెడ్డి గారు జోక్యం చేసుకొని, my lord, మేము ఎగ్జామ్ రిజల్ట్స్ నోటిఫికేషన్ అదేవిధంగా అపాయింట్మెంట్ ఆర్డర్లో subject to outcome of the writ petitions అని మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా సబ్జెక్ట్ టు అవుట్కమ్ అని అండర్టేకింగ్ కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు మరొక న్యాయమూర్తి గారు ఈ మొదటి న్యాయమూర్తితో మాట్లాడుతూ వారు అండర్టేకింగ్ కూడా తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు, అడ్వకేట్ జనరల్ గారు ఇక్కడే ఉన్నారు కదా, మీరు అపాయింట్మెంట్లో subject to outcome of all చూడండి, మీరు అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు subject to outcome of the so and so writ petitions అని మెన్షన్ చేశారా అనే క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు అడ్వకేట్ జనరల్ ఆన్లైన్లో హాజరు కావడం జరిగింది. అపాయింట్మెంట్స్ ఆల్రెడీ మేము ఇష్యూ చేశాము, మేము ఈ అంశాన్ని వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే మేబీ అడ్వకేట్ జనరల్ గారికి సబ్జెక్ట్ అవుట్కమ్ అని ఆ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్లో మెన్షన్ చేసినట్టు తెలియదు తెలియనట్టున్నది, అతను మేము మెన్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు రెండు వర్గాలు మీరు బోత్ పార్టీస్ డివిజన్ బెంచ్కి మంచిగా కోఆపరేట్ చేయండి, వీలైనంత తొందరగా ఈ అంశాన్ని ముగించండి. ఇక అన్సర్టైనిటీ అంటే ఏదైనా ఇంకా ఆలస్యం అయితే అనే అర్థంలో అనేక ఎఫెక్షన్స్ అనేక ఎఫెక్ట్ పడుతుంది దీనిపైన, అంటే అనేక అంశాలు ముందుకు వస్తాయని పేర్కొనగా పట్వాలియా గారు మీరు అబ్జర్వేషన్లో ఉంచండి, డివిజన్ బెంచ్ తొందరగా ముగించమని అని పేర్కొనడం జరిగింది. అప్పుడు ఇక న్యాయమూర్తి గారు చివరగా హైకోర్టు యొక్క సింగిల్ బెంచ్ అదేవిధంగా డివిజన్ బెంచ్ తీర్పులు చదివి హైకోర్టు డివిజన్ బెంచ్ యొక్క మధ్యంతరులు అంటే హైకోర్టులోని డివిజన్ బెంచ్ కేవలం ఇంటీరియం ఆర్డర్స్ మాత్రమే ఇచ్చింది, ఫిఫ్టీన్త్న హీరింగ్ ఉంది, ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫీర్ కాలేము, డివిజన్ బెంచ్ ఇచ్చిన విధంగానే subject to outcome of the pending writ petitions ఉంటాయి, ఈ కాలంలో సెలెక్టెడ్ అభ్యర్థులు ఎలాంటి ఈక్విటీ హక్కులు కూడా పొందలేరని ఒక జడ్జిమెంట్ను ఆర్డర్ను పాస్ చేస్తూ ముగించడం జరిగింది. ఇక్కడ మనకు జడ్జిమెంట్ కాపీ కూడా ఉంది అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, no equitable right shall accrue A C C R U E accrue in favour of the appointees. అంటే ఎలాంటి సమానత్వ హక్కులు అంటే ఈక్విటబుల్ హక్కులు వారికి ఈ మధ్య కాలంలో అంటే ఈ జడ్జిమెంట్స్ వచ్చే వరకు వారికి ఉండవని ఇక్కడ జడ్జిమెంట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇది ఈ రోజుకు సంబంధించిన కంప్లీట్ వాదనలు మినిట్ మనం మినిట్ మనము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. All the best. ఇక మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.